నా పేరు పౌలరాజు. అది ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, తిమ్మాపురం గ్రామం. 2001లో నాకు వివాహం అయింది. వివాహం అయిన తర్వాత ఇక 2-3 ఏళ్ళైనా పిల్లలు కలగలేదనే బాధ కలిగింది.
ఒక పక్క మాకు పిల్లలు లేరండి, ఒక పక్క ఏమో మా భర్త గారికి రోజుకొచ్చి 100 రూపాయలు జీతం అండి, నెలకొచ్చి 1000 రూపాయలు కూడా వచ్చేవి కాదండి.
ఎక్కడికైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలన్నా, లేదంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏదైనా చేయించుకోవాలి, టెస్టులు అవి చేయించుకోవాలన్నా నెలకు మొత్తం వచ్చేది 1500. ఎందుకంటే రోజువారీ కూలీయే కదా, చూపించుకునే స్తోమత మా దగ్గర లేదు. ఆ వచ్చిన డబ్బులతో ఇంట్లో గడవాలా, ఇటు వచ్చేసి మేము చూపించుకోవాలని చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎవరు దగ్గరకు రానియట్లేదండి. వీళ్ళకి పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు లేరు, ఈ అమ్మాయి వచ్చి ఎత్తుకుంటుంది మా పిల్లల్ని అని అందరూ ఈ అమ్మాయికి ఇంకా గర్భిణీ రాలేదు, ఈ అమ్మాయి గొడ్రాలు అనుకుంటా అని అంటున్నారండి. సూటిపోటి మాటలు అంటుంటే ఇంటికి వచ్చి ఏడ్చుకున్నామండి.
ఇలా ఉండగా 2005 నాటికి మా మిస్సెస్ గర్భం దాల్చింది.
మేము ఎంతో ఆశతో సంతోషంతో కలలతో ఉన్నామండి. మాకు బిడ్డ పుడుతుంది, ఆ బిడ్డకి ఏం పేరు పెట్టుకోవాలి, ఎలా పెంచాలి అని ఎంతో ఆశపడుతున్న సమయంలో బిడ్డ 7వ నెలలో కడుపులోనే చనిపోయిందండి.
మాకైనా ఇట్లా జరిగిందని మేము ఎంతో కుంగిపోయేవాళ్ళం.
బిడ్డలు లేని ఈ జీవితం ఎందుకు నరకం అని చాలా ఏడ్చుకున్నానండి నేను. అందరు పిల్లల్ని ఎత్తుకుంటున్నారండి, నాకైతే బిడ్డల్ని ఎత్తుకొని ముద్దు పెట్టుకోవాలని ఎంతో ఆశగా ఉండేది. నాకైతే ఎవరు ఇచ్చేవాళ్ళు కాదండి. చాలా వేదన పడ్డాము, కృంగిపోయామండి.
తద్వారా కొన్నాళ్ళు మా ఫ్రెండ్తో ఇట్లా నా బాధ చెప్పుకోగా మా ఫ్రెండ్ వచ్చేసి ఫలానా Jesus calls programme గురించి మీకు తెలుసా అని అడిగాడు. మాకు తెలియదు అని అన్నాము. తర్వాత ETV2లో రోజు 6:30కి Jesus call prayer tower వాక్యం వచ్చింది, paul dhinakaran గారు చెప్తూ ఉంటారు, వాక్యం చూడండి, ఇది ఎన్నో సాక్ష్యాలు అద్భుతాలు జరిగినాయి ఉన్నాయి అని చెప్పడం జరిగింది. వెంటనే మేము రోజు ETV2 చూస్తూ ఉండగా ఒకరోజు
paul dhinakaran గారు ప్రార్థన చేస్తున్నాడు రోజు, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాడు. పిల్లలు లేని వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నానని, మీ పిల్లలు లేని వాళ్ళు మీ పొట్ట మీద చెయ్యి వేసుకొని నేను ప్రార్థన చేస్తున్నాను, నాతో కలిసి ప్రార్థన చేయండి అంటే,
If you do not have a child,
ఒకవేళ ఇంకా నువ్వు బిడ్డలు లేకుండా ఉంటే,
husband and wife, if you are together, hold hands, please.
భార్య భర్తలైనటువంటి వారి దగ్గరే ఉన్నట్లయితే మీరు చేయి చేయి పట్టుకోండి.
Or sister, if you are alone, if you are the wife, put your hand upon your stomach. I'm going to pray right now.
ఒకవేళ సహోదరి పెండ్లయ్యుండి, ఒకవేళ నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్నట్లయితే మీ కడుపు మీద మీరు చేయి వేసుకోండి. ఇప్పుడే నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను.
ఆ ప్రార్థనలో మా భార్య భర్తలు ఇద్దరు మేమిద్దరం ఏకీభవించి ప్రార్థన చేసుకోవడం జరిగింది.
Father, as thy children are laying their hands upon their body, You lay your hands upon them, Lord.
తండ్రి, ప్రభువా, నీ బిడ్డలుగా వీరు వారి యొక్క దేహం మీద వారి చేతులు వేసుకొని ఉంటుండగా మీరు మీ చేతులను వారి మీద ఉంచండి.
They are believing you.
వారు నిన్ను నమ్మి ఉన్నారు నాయన.
So please give them a child.
కాబట్టి దయచేసి వారికి బిడ్డనివ్వండి.
Let your daughter conceive right now in Jesus' name, wherever they are praying.
యేసు నామములో ఇప్పుడైనా నీ కుమార్తె గర్భవతిగా అట్టి గర్భమును దాల్చునుగాక.
డాక్టర్ paul dhinakaran గారు మా కొరకు ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసినప్పుడు మాకు నెలకే నేను గర్భం దాల్చానండి. 2009 సంవత్సరాన గర్భం దాల్చాను. 2010 సంవత్సరంలో ఈ బాబు పుట్టాడండి. ఈ బాబు 10 సంవత్సరాలు దాకా పుట్టలేదు, 10 సంవత్సరాలకు పుట్టాడని ఈ బాబుకి ఏం పేరు పెట్టాలని మేము ఆలోచించిన సమయంలో డాక్టర్ paul dhinakaran గారికి లెటర్ రాసామండి. లెటర్ రాస్తే ఆ లెటర్లో రాసి పంపించాడండి అంకులు. బాబుకి అభిషేక్ అని పేరు పెట్టమని పంపిస్తే అభిషేక్ అని పేరు పెట్టామండి. ఈ బాబుకి 4 సంవత్సరాలండి ఇప్పుడుకి.
తర్వాత రెండోసారి మళ్ళీ రెండో గర్భిణి వచ్చింది.
వెంటనే మళ్ళీ ఈ బాబు చిన్న బాబు పుట్టాడండి. ఈ బాబు పేరు paul దినకరన్.
దేవుడు మాకు ఇద్దరు పిల్లలనిచ్చి ఆశీర్వదించిందే కాకుండా మాకు మరి అనుకోకుండా ఆర్థిక ఇబ్బందుల నుంచి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నప్పుడు పాల్ గారు బాగోస్తుల కోడిక గుంటూరులో పెట్టి ఉన్నారు. మరి మేము ఒక కోడిక మా మిస్సెస్ మేము ఇద్దరం వెళ్ళి పాల్ గారితో మా యొక్క బాధను చెప్పుకున్నాము. పాల్ గారు మా కొరకు ఎంతో బాధించి ఎంతో భారంతో ప్రార్థన చేశారు. చేసిన తర్వాత నా నెలవారికి కూలి 100 రూపాయలు రోజుకొచ్చేసి. తర్వాత పాల్ గారు ప్రార్థన చేసిన తర్వాత నా 100 రూపాయల నుంచి 500 వరకు అయింది. అలాగే ఎప్పుడు 100 రూపాయలు కూలి తీసుకునేటప్పుడు నెలకు వచ్చేసి 5 రోజులని 10 రోజులని అట్టుండేది. ఇప్పుడు పాల్ గారి prayer వల్ల నాకు నెల మొత్తం పని దొరుకుతుంది. మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. మా కుటుంబం మొత్తం కుటుంబ ఆశీర్వాద పథకంలో చేర్చుకున్నాం. పిల్లలను వచ్చేసి యంగ్ పార్ట్నర్స్లో పెద్ద అబ్బాయి అభిషేక్ని, చిన్న అబ్బాయి paul దినకరన్ని చేర్పించడం జరిగింది.
నేను ఎక్కడైతే గొడ్రాలని నిందలు పడ్డానో అక్కడే నాకు ప్రభు ఇద్దరు మగబిడ్డలను ఇచ్చాడండి. ఆ మగబిడ్డలను ఇచ్చినందుకు దేవాది దేవునికి కోట్లాది స్తుతులు స్తోత్రం చెప్పుకుంటున్నానండి. అలాగే మా కోసం ప్రార్థించిన paul దినకరన్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.